కోతి, నక్క, అద్భుత పుష్పవనం. ఒకప్పుడు దట్టమైన అరణ్యంలో కోతి మరియు నక్క మంచి మిత్రులుగా జీవించేవారు. ఆ అరణ్యం ఎంతో అపురూపమైనది. వేలాది రకాల వృక్షాలు, రంగురంగుల పూలు, మధురమైన ఫలాలు, సరసగా పారే నదులు ఆ అటవీ అందాన్ని మరింత విశిష్టతను చేకూర్చేవి. ఒక రోజు కోతి నక్కతో కలిసి కొత్త ప్రదేశాలను అన్వేషించాలని నిశ్చయించుకుంది. నక్కా, మనం ఎప్పుడూ ఒకే ప్రదేశంలో తిరుగుతూనే ఉంటాం. నువ్వు కొత్త ప్రదేశాలు చూడాలని అనుకుంటావా? అని అడిగింది. నక్క కొంత ఆలోచించి, సరే కోతి, ఈ అరణ్యంలో ఎన్నో రహస్య ప్రదేశాలుంటాయి. వాటిని చూసేందుకు వెళ్దాం అని అంగీకరించింది. ఇద్దరూ నది దాటుతూ, పొదల మధ్య దారి చేసుకుంటూ ముందుకు సాగారు. కొంతదూరం ప్రయాణించిన తరువాత, పచ్చని గడ్డి మైదానాన్ని దాటి, చక్కటి పూలతో నిండిన అద్భుతమైన ఒక వనానికి చేరుకున్నారు. ఆ పూలు మనుషుల కళ్లకు పండుగలా కనిపించేవి. గులాబీ, చామంతి, మల్లె, పారిజాతం, కనకాంబరం, మరెన్నో అరుదైన పుష్పాలు అచ్చమైన రంగుల్లో మెరిసిపోతూ ఉండేవి. ఆ పుష్పవనం అందాలను చూసి కోతి ఆనందంతో ఊగిపోసాగింది. నక్కా, ఇక్కడి పూల సువాసన ఎంత మధురంగా ఉంది. మనం ఇక్కడే ఉండిపోవాలనిపిస్తోంది అని చెప్పింది. నక్క కూడా ఆ పూల వనాన్ని ఆస్వాదిస్తూ, కాని కోతి, ఈ అద్భుతమైన వనం వెనుక ఏదైనా రహస్యముందేమో. మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది. అంతే, కోతి ఉత్సాహంతో చెట్లపై ఎగిరి పరిగెత్తసాగింది. ఒక్కసారిగా ఒక పెద్ద మల్లె చెట్టు వద్ద ఆగిపోయింది. ఆ చెట్టు నుంచి స్వర్ణ రేణువులు జారిపడుతున్నట్లుగా కనిపించాయి. కోతి వాటిని చేతులతో తాకి చూసింది. వెంటనే చక్కని మధుర గంధం ఆ చుట్టూ వ్యాపించింది. నక్క దానిని గమనించి, కోతి, ఇది ఒక దేవతా వనం కావచ్చు. మనం ఇక్కడి పూలను కోయకూడదు అని హెచ్చరించింది. కాని కోతి ఉత్సాహంతో పూలను కోయడానికి ముందుకు వెళ్ళింది. ఆ సమయంలో హఠాత్తుగా ఆకాశం మబ్బులతో కమ్ముకొని ఒక ధ్వని వినిపించింది. ఈ వనం విశేషమైనది. ఇక్కడి పూలు సామాన్యమైనవి కావు. ఇవి దేవతల ఆశీర్వాదంతో వికసించే పుష్పాలు. ఎవరు వాటిని అపహరిస్తే శాపానికి గురవుతారు. ఆ మాటలు విన్న కోతి భయంతో వెనక్కి తగ్గింది. నక్క తెలివిగా, దయచేసి మమ్మల్ని క్షమించండి. మేము తెలియక ఇలా చేశాం అని ప్రార్థించింది. ఆ శబ్దం కొద్దిసేపు నిశ్శబ్దంగా మారి, ఆపై మృదువుగా, మీ నిజమైన హృదయం తెలుసుకున్నాను.
మీరు లోభపడకుండా ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ, పరిరక్షించే ప్రయత్నం చేయాలి. ఇకపై ఎవరైనా ఈ వనానికి వచ్చి పూలను నాశనం చేస్తే, వారిని మీరు అర్థం చేసుకునేలా చెప్పాలి, అని చెప్పింది. కోతి, నక్క తలవంచి నమస్కరించి, ఆ దేవతా వనాన్ని మరింత గౌరవంగా చూశారు. వారు ఆ వనాన్ని వదిలి తమ స్వస్థలానికి తిరిగి వెళ్లారు. ఆ తరువాత ఎప్పుడూ ప్రకృతి పట్ల మరింత గౌరవం కలిగి ఉండేలా మితంగా ప్రవర్తించారు. ఈ కథ మాకే కాదు, మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. ప్రకృతిని ప్రేమించడం, దాని సంపదను రక్షించడం మన బాధ్యత. దేవతలే కాకుండా, మనమే ప్రకృతిని కాపాడే దేవతలుగా మారాలి.